రేపు వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి కోరడానికి మేము అందరూ కూడా రావడం జరిగింది. అయితే దాని గురించి మాట్లాడే ముందు ఒకసారి మనం ఆలోచన చేయాలి. 2014 ఎన్నికల్లో చంద్రబాబు ఏ విధమైన హామీలు ఇచ్చారు, ఎన్ని తీర్చాడో ఒకసారి తెలుసుకోవాలి. అలాగే 2019 ఎన్నికల్లో మన జగన్ ఏం చెప్పారు, ఏం చేశారో కూడా ఒకసారి అందరూ కూడా తెలుసుకోవాలి. ఒక్కసారి 2014 ఎన్నికల ముందు ఒకసారి ఆలోచన చేస్తే ఆనాడు చంద్రబాబు నాయుడు చాలా వాగ్దానం చేశాడు. ముఖ్యంగా కొన్ని విషయాలు మాట్లాడాలి. ఏమన్నారంటే, మేము అధికారంలోకి వస్తే రైతుల యొక్క రుణాలన్నీ కూడా మాఫీ చేస్తున్నారు చంద్రబాబు. పాపం చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చారు. వ్యవసాయ రుణాలు కాదు, నేను మార్చేది పంట రుణాలే తీరుస్తా అన్నారు. మళ్ళీ అది పంట రుణాలు కూడా ఇంట్లో ఒకరికే ఇస్తాను తప్ప ఇద్దరు ముగ్గురు లోన్ తీసుకుంటే ముగ్గురికి ఏమో నేను మాఫీ, ఒకరికే మాఫీ చేస్తా అన్నాడు. ఆ రోజు 2014 ఎన్నికల్లో నేను ముఖ్యమంత్రి అయితే డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తా అంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెములు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రుణాలన్నీ కూడా మాఫీ అవుతుందని చెప్పి చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. ఏమన్నారు, మొత్తం మాఫీ కాదు 1,00,000 రూపాయలు ఒకసారి అన్నారు. 1,00,000 రూపాయలు మళ్ళీ మాట మార్చి 10,000 అన్నారు. ఆ 10,000 కూడా ఒకసారి ఏమన్నా ఒకసారి 3,000, 3,000, 4,000 అన్నారు. ఇవన్నీ కూడా మోసం చేశాడా లేదో ఒకసారి ఇక్కడ ఉన్న డాక్టర్ అక్కచెల్లెములు అందరూ కూడా తెలుసుకోవాలి. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో వాగ్దానం చేశారు. కేవలం 2 పేజీల మేనిఫెస్టో, కేవలం 2 పేజీల మేనిఫెస్టోలో 99% ఈ రోజు మరి కార్యక్రమాలు చేసిన సంగతి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నాను. ఆ రోజు చూస్తే ముఖ్యంగా సచివాలయ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. ఇక్కడనే మీ గ్రామానికి గుమ్మడి గ్రామానికి సంబంధించి సచివాలయం పెట్టడం జరిగింది. మనకి ఏదైనా పని కావాలంటే గతంలో నాతవరం వెళ్ళి ఎంఆర్ఓ చుట్టూ తిరిగే పరిస్థితి. కానీ ఈ రోజు మన పక్కనే ఉన్న గుమ్మడిగొండ వెళ్తే సచివాలయం ఉంటుంది, 10 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. మనకి ఏం కావాలో అక్కడ నెరవేర్చే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే కేవలం ఏంటంటే ప్రజల వద్దకే మన ప్రభుత్వ అధికారులు వెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి 2000 జనాభాకి ఈ సచివాలయాలని రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసిన సంగతి మీద చెప్తున్నాం. కరోనా టైంలో కూడా ప్రాణాలు సైతం కూడా లెక్క చేయకుండా వాలంటీర్లు బ్రహ్మాండంగా పనిచేశారన్న సంగతి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నాను. ఈ రోజు ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ వెళ్ళి మీరు ఏ పార్టీని అడిగారంటే ఎక్కడా అడగలేదు. ఏ పార్టీని పక్కన పెట్టి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించారు. ఈ రోజు ఒక్క పైసా కూడా మీ గ్రామంలోనే లక్షల రూపాయలు ప్రభుత్వ పథకాల ద్వారా ఇచ్చినప్పటికి కూడా ఒక్క పైసా కూడా అవినీతి జరిగిందా అని చెప్పి ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఒక్క పైసా కూడా ఎక్కడ జరగలేదు. నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కితే నేరుగా మీ అకౌంట్ లో వచ్చిన సంగతి మీ అందరూ చూశారు. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అన్నారు, రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీద పెడతానన్న సంగతి మీ అందరూ కూడా మరి గుర్తు చేయడం జరుగుతుంది.
ఎందుకు ఇవ్వలేదో ఒకసారి మీరు ప్రశ్నించాలి. గత ప్రభుత్వంలో ఒక్క పైసాను కూడా మన పిల్లలు చదువుకుంటే ఇచ్చారని చెప్పి ఒకసారి ఆలోచన చేయాలి. కానీ మన ముఖ్యమంత్రి గారు మన పిల్లలు బాగా ఉండాలనే ఉద్దేశం మీద ఈ జగనన్న అమ్మఒడి పథకం ద్వారా అందరికీ ఇస్తారా సంగతి మీ అందరికీ కూడా తెలుసుకోవాలి. అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా అందరికీ ఇచ్చాం, వైఎస్ఆర్ చేయూత డబ్బులు అందరికీ ఇస్తున్నాం, అలాగే వైఎస్ఆర్ ఆసరా డబ్బులు కూడా అందరికీ ఇస్తున్నాం. అంటే ఈ విధంగా అనేక కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు అందరూ కూడా చేసిన సంగతి అందరికీ తెలుస్తాను. మీ ప్రాంతంలో చాలా మంది 10వ తరగతి చదువుతున్నారు, చాలా మంది స్కూల్కి వెళ్తున్నారు. ఈ రోజు ఇదే మండలంలో సుమారుగా 7 హై స్కూల్స్ ఉన్నాయి. 10వ తరగతి పాస్ అయిన తర్వాత మన ప్రాంతంలో ఉన్న విద్యార్థులు కానీ మీ గ్రామంలో విద్యార్థులు కానీ ఎక్కడికి వెళ్తున్నారమ్మా? నర్సీపట్నం వెళ్తున్నారు ఇంటర్మీడియట్కి, లేదా పక్కన కోటనందూరు వెళ్తున్నారు కానీ తునిపోతున్నారు. కానీ మన నాతవరంలో మన ఇంటర్మీడియట్ కాలేజ్ ఉందా? లేదు. గత 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మినిస్టర్ పదవులు చేసినప్పుడు కూడా ఒక ఇంటర్ కాలేజీ కూడా ఇక్కడ పెట్టలేని పరిస్థితి. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఏడాది నాతవరంలో మన పిల్లల భవిష్యత్తు గురించి మన పిల్లలు దూరంగా వెళ్ళకూడదన్న ఉద్దేశం మీద నాతవరంలో ఇంటర్ కాలేజీ పెట్టిన సంగతి ఇక్కడ మీ అందరూ కూడా తెలియపరచాలని చెప్పి సందర్భంగా తెలియపరచాలి. సుమారుగా 500 కోట్ల రూపాయలతో కేజీహెచ్ కంటే ఎక్కువ పెద్ద హాస్పిటల్ మన మాధవపురంలో రెడీ అవుతుంది. వచ్చే ఏడాది కూడా కార్యక్రమం చేస్తారని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేయాలి, ఇక్కడ వచ్చిన వాళ్ళు కాకుండా రాని వాళ్ళు కూడా. అమ్మా మీరు ఏ పార్టీ అయినా సరే మాకు అనవసరం. మరి జగనన్న ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు కూడా 2 పథకాలు 3 పథకాలు ఇచ్చాం. ఒక్కసారి మీరు ఆలోచన చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మరి జగనన్నకి మీ అందరూ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకో విషయం కూడా చెప్పాలి మీ అందరూ కూడా, ఈ రోజు మీ అందరి తాలూకు ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన తర్వాత నేరుగా మా ఇంటికి రావచ్చు. మీకు ఏ కార్యక్రమం కావాలన్నా ఏ పని కావాలన్నా సరే డైరెక్ట్ గా నా దగ్గర రావచ్చు. మా ఇంటికి వచ్చిన తర్వాత మీరు వచ్చిన పని మా భార్యకి చెప్పనవసరం లేదు, నా పెద్ద కొడుకు చెప్పనవసరం లేదు, నా చిన్న కొడుకు కూడా చెప్పనవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి చెప్పనవసరం లేదు. కానీ పొరపాటున కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిస్తే గెలిచిన అభ్యర్థికి దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళ చిన్న కొడుకు చెప్పాలి. నలుగురు ఒప్పుకుంటేనే మీ పని అవుతుంది. అంటే మీరు గెలిపిస్తే నేను ఒక్కడే ఎమ్మెల్యేని, పొరపాటున కానీ వాళ్ళు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యే చుట్టూ తిరిగి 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 మీ పని అవదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మళ్ళా మీ అందరి తాలూకు ఆశీస్సులు కావాలి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంత మంచి పథకాలు పెట్టారో మీ అందరూ తెలుసు. ఆ పథకాలన్నీ కూడా మళ్ళీ కొనసాగిస్తూ మరెన్నో సంక్షేమ పథకాలు కావాలంటే మళ్ళీ మనం అందరం కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలి. కనుక రేపు జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు ఇస్తారు. ఒకటి మన ఎంపీ అభ్యర్థి అయిన బూడి ముత్యాలరెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలి, అలాగే ఎమ్మెల్యేగా నాకు ఓటు వేయాలి. 2 ఓట్లు కూడా మీరు వేసి మన జరిగిన ఎన్నికల్లో 25,000 పైగా మెజార్టీతో గెలిచాం. ఈ రోజు మన పెద్దలు చెప్పినట్టుగా 30,000 పైగా మెజార్టీతో మనం గెలవడానికి సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఒకసారి మీ అందరూ కూడా మన గుర్తు చెప్పండి అమ్మా. మన గుర్తు, మన గుర్తు, జై జగన్.